ఇదే టైంలో వస్తుంటే ఆ టైంలో ఎవడేం చేయడు. మీరేం పెట్రోలింగ్ పార్టీ పంపిస్తారు, మారుస్తూ ఉంటారు మనుషులు పంపించి. You send a drone, ఒక రౌండ్ వేసుకొని వస్తుంది, ఇంకొకసారి ఇంకొక డైరెక్షన్లో పోతుంది. ఎక్కడైతే సీసీటీవీ కెమెరాస్ కవర్ చేయవో ఆ ఏరియా పంపిస్తారు. సీసీటీవీ కెమెరాలో వచ్చే డేటా కూడా అనలిటిక్స్ చేసి దాన్ని బేస్ చేసుకొని కూడా డ్రోన్ మీరు ఆపరేట్ చేస్తారు. అది కూడా మీరు పెట్టండి. అదే మరి యాక్సిడెంట్స్ కూడా మొత్తం నేషనల్ హైవేస్ ఇప్పుడు కొన్ని హాట్ స్పాట్స్ ఉన్నాయి. ఆ హాట్ స్పాట్స్లోనే యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. ఆ rash driving, drunk and driving, ఇష్టానుసారంగా పోవడం, కేర్లెస్, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసి ఆ బిహేవియర్ని బేస్ చేసుకొని డ్రైవర్ని కంట్రోల్ చేసి కస్టడీ చేసుకునే పరిస్థితి రావాలి. ఆ నెంబర్ ప్లేట్స్ రికగ్నిషన్ కానీ వేరియస్ థింగ్స్ మీరు తీసుకురావాలి. ఇలాంటివి నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. ఇవి జిల్లా లెవెల్లో ఎస్పీలు, అవసరమైతే అప్పుడప్పుడు కలెక్టర్స్ కూడా, లేకుంటే పాలిటీషియన్స్ కూడా, we have to educate people. మానసికంగా మనుషుల్లో మార్పు రాకుండా మనం ఎడ్యుకేట్ చేయకుండా కొడితే మాత్రం దానివల్ల పెద్ద ఫలితాలు రావు. మనం ఈ యూస్ కేసెస్ చిన్న పిల్లలు చంపేశారు, అది మనం ఎక్స్పోజ్ చేయగలిగితే ప్రెస్ కాన్ఫరెన్స్ డీజీపీ ఆఫీస్లోనూ లేకుంటే హోమ్ మినిస్టర్ మీరంతా పెడితే then it will have a impact. ఒకవేళ అవసరమైనప్పుడు once in a month I will have some press conferences. జిల్లాలో పోయినప్పుడు మాట్లాడతారు, డిప్యూటీ సీఎం అందరం కూడా మాట్లాడితే ఏమవుతుందంటే పబ్లిక్లో ప్రిపేర్డ్నెస్ వస్తుంది, అవేర్నెస్ వస్తుంది, అవేర్నెస్ భయం వస్తుంది, రెండోది మార్పు కూడా తీసుకురావచ్చు. ఈ రెండు కూడా ప్యారలల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్లో కొత్త పోకడలు వస్తున్నాయి. ఒకప్పుడు లా అండ్ ఆర్డర్ ఒక రకమైన క్రిమినల్స్ ఉండేవాళ్ళు. ఈరోజు క్రిమినల్స్ కూడా ఇంటెలిజెంట్ క్రిమినల్స్, సైబర్ క్రిమినల్స్ తయారయ్యారు. ఇవి వచ్చినప్పుడు మీరందరూ కూడా పర్ఫెక్ట్గా దీనికి వస్తే తప్ప ఇవన్నీ కూడా సాధ్యం కాదు. దీన్ని మనం న్యూ ఛాలెంజెస్ వచ్చినప్పుడు new ways you have to move forward. ఇది అయిన తర్వాత వీలైతే డిపార్ట్మెంట్లో three member or five member committee, టోటల్గా ఒక మనిషి నాకే అన్నీ తెలుసు చేస్తూ ఉంటానంటే కుదరదు. అట్ట కాకుండా జిల్లాల్లో మీరు చేసే యూస్ కేసెస్, బయట వాళ్ళు తయారు చేసినటువంటి యూస్ కేసెస్ ఎంతవరకు మనకు మనకు వస్తాయి. ఈరోజు మనం ఏమీ కొత్తగా ఇన్నోవేట్ చేయడం లేదు. ప్రపంచం అంతా ఈ క్రైమ్ ఉంది, సిమిలర్ క్రైమ్ ఇప్పటికే చాలా చేశారు. ఇప్పుడు సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. సీసీటీవీ కెమెరాలు యూజ్ చేసుకొని రియల్ టైం ట్రాకింగ్ జరుగుతూ ఉంది, రియల్ టైం ప్రివెన్షన్ కూడా జరుగుతూ ఉంది యాక్సిడెంట్స్ అన్ని. ఆ సాఫ్ట్వేర్ కానీ తీసుకొని వాళ్ళు వచ్చి ఆపరేషన్ చేస్తే కొంతమంది వచ్చారు, మాకు మీరు డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, మేమే పెడతాం ఎన్ని కెమెరాలు కావాలన్నా, మేము ఫైన్ మేము ఇచ్చిన దాంట్లో మాకు కమిషన్ ఇవ్వండి చాలని, మేము ఇన్వెస్ట్మెంట్ పెడతాం, మీరు మాకు ఇంత పర్సంటేజ్ పాస్ ఆన్ చేయండి, that will be sustainable, will give all the use cases, will work with you అని. అలాంటివి ఉంటే అవి కూడా తీసుకోవడం. రిమైనింగ్ కేసెస్ని ఎవ్రీ ఛాలెంజ్కి ఈ three member committee or five member committee, ఇందులో అవసరమైతే పోలీసులే బాగుంటే మీరే చేయడం, కొంతమంది టెక్నాలజీని పెట్టడం, డెవలపర్స్ని పెట్టడం, time to time use cases తయారు చేసి ఆ యూస్ కేసెస్ అందరూ వాడే పరిస్థితి రావాలి. మనుషులతోనే చేయాలంటే మనకంటే తెలివైన వాళ్ళు ఉంటే వాడిని పట్టుకోవడానికి మీ ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది, డ్రైన్ అవుట్ అవుతారు, you are unable to do it. Both ఈ ఈ మార్గాలు నేను కొన్ని అనుకున్నాను. సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కూడా as on today what is the cyber security department మనకుంది. ఇంతవరకు ఒక డిపార్ట్మెంట్ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ మీ దగ్గర ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఉంది, అది ఎంత ఎఫెక్టివ్గా ఉన్నాం, దాన్ని ఇంకా ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇది సిబిసిఐడిలో కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్లో కావచ్చు, లేకపోతే ప్రైవేట్లో ఇంటెలిజెన్స్ మనం IT డిపార్ట్మెంట్లో కానీ దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఈ యాంగిల్లో కానీ ఆలోచిస్తే then law and order control చేయడం పెద్ద కష్టం కాదు. ఫైనల్గా నేను ఒకటే చెప్తున్నాను, మనం అసమర్థులం అయితే నేరస్తులు అప్పర్ హ్యాండ్ ఉంటుంది, మనం సమర్థులైతే నేరస్తులు ఆటోమేటిక్ కంట్రోల్ అవుతారు. మూడోది, ఇక్కడ జరిగేదంతా కూడా మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు నేరస్తులు నేరస్తులుగా పరిగణించేవాళ్ళం, ఇప్పుడు నేరస్తులు రాజకీయ ముసుగులో కూడా మనకు ఒక థ్రెట్ అయ్యే పరిస్థితి వచ్చింది. This is also destabilization process. Social మీడియాలో పెడతారు, ఇంక వాడి ఇష్ట ప్రకారం బిహేవ్ చేస్తారు. అంటే ఇంకా వల్గారిటీకి పరాకాష్ట అనమాట. నిన్న కూడా ఈ మధ్య కొంతమంది కనపడి చాలా బాధపడే పరిస్థితికి వచ్చారు. కడాన బ్రహ్మకుమారీస్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఇటీవల లేటెస్ట్ ట్రెండ్ బ్రహ్మకుమారి జోలికి ఎవరు రాలా ఇంతవరకు. ఇప్పుడు బ్రహ్మకుమారి జోలికి వచ్చారు, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేశారు. టూ మచ్ అది. వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వాళ్ళు కూడా చాలా వల్గర్గా బిహేవ్ చేసి నా దే వాళ్ళు కూడా భయపడిపోయే పరిస్థితికి వచ్చారు. ఏంటిది, మేమేమో ఎట్లా వస్తాం? ఒకప్పుడు బ్రహ్మకుమారీస్ అంటే దొంగలను మార్చిన వాళ్ళు, నేరస్తులను మార్చడానికి పనిగట్టుకొని పనిచేసేవాళ్ళు. ఈవెన్ జైలు డిపార్ట్మెంట్ నేనే పంపించాను పోయి ట్రైనింగ్ ఇమ్మని నేరస్తులందరినీ. వాళ్ళల్లో పరివర్తన తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళ మీద పెట్టారు.
So these are all new trends. We have to go all out, we have to control.
Sir, ఒక చిన్న సబ్మిషన్ సార్. సార్, ఈ యుఎల్బీస్ని కూడా మనం ఇన్వాల్వ్ చేస్తే ఫండింగ్ కొంచెం ఇబ్బంది లేకుండా సీసీటీవీస్ పెట్టుకోవచ్చు సార్.
Please.
ఇప్పుడు తెనాలి మున్సిపాలిటీని మేము ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టాం సార్.
చేస్తున్నారు, అందరినీ చేయమన్నాం.
అది ఒకసారి మీరు అది కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది సార్. తర్వాత social media sir, I think we should be the trend setter across the country sir. ఎందుకంటే మనకు జరిగినంత అబ్యూస్ పదే పదే డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పుకుంటూ వచ్చారు.
No, will go all out, no question about.
మనం క్యాబినెట్ అనుకున్నాం కదా సార్, ఒక చట్టం తీసుకొద్దామని. ఈ డిజిటల్ క్రైము, ఈ IT related దాని గురించి, ఎస్పెషలీ సోషల్ మీడియా గురించి వీలైతే if you can engage some experts and come with a new act, కొంచెం డెఫినెట్లీ ఒక స్ట్రాంగ్ మెసేజ్ వెళ్తుంది సార్ సొసైటీలో.
Single Singapore has some
No, ఎక్కడైతే ఇవన్నీ ఉన్నాయో, can we have one committee to go through all these things? Then will have a ఒక cabinet sub committee, I T minister and also ఇంకెవరు, హోమ్ మినిస్టర్ అండ్ మనోహర్ని పెట్టండి. మనోహర్ని, సత్యాన్ని పెట్టండి. సత్యం ఉన్నాడు, సత్యాన్ని కూడా పెట్టండి. నలుగురు పెట్టండి. నలుగురు పెట్టి ఒక కమిటీ హోంవర్క్ చేయండి బెస్ట్ చట్టాలని. ఓకే, ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు చెప్పండి, జర ఫీడ్బ్యాక్ ఇవ్వాలి.
Sir, submission sir. Sir, గతంలో sir micro finance sir my sir గతంలో micro finance institutions used to charge predatory interest rate sir, twenty four percent, twenty eight percent charge చేసేవాళ్ళు సార్. అప్పుడు చాలా మంది హ్యారస్ చేస్తూ then R B I brought in regulation sir, they should not charge three to four percent more than the cost of fund sir. ఎంత వాళ్ళు బారో చేస్తారు.
నో, అది కూడా మేము చాలా సఫర్ అయ్యాం. Micro financing at one stage చాలా ప్రాబ్లం వచ్చి, గ్రామాల్లో మేము అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకసారి పెద్ద ఎత్తున ఫైట్ చేశాం. గ్రామాల్లో ఎవరైతే డిఫాల్టర్స్ ఉంటారో వాళ్ళు పట్టుకొచ్చి లేడీస్ని మిడ్ నైట్ కూడా క్యాబ్ ఇది చేసి వాళ్ళ ఒక ప్లేస్లో పెట్టి వాళ్ళని హెరాస్మెంట్ చేయడం మొదలుపెట్టారు. అప్పుడే పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేసి పోరాడి అవన్నీ కరెక్ట్ చేపించాం. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ మనీ లెండర్స్ అంతా కూడా ఇష్టానుసారంగా చేయడం, మైక్రో ఫైనాన్స్ చేయడం, ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు కొత్తగా వీళ్ళు వచ్చారు మళ్ళీ.
సార్, లోన్ యాప్స్ కూడా sir, if you can represent to R B I sir, to presently they haven't prescribed any limits sir for the interest they can charge.
No, you that is where I'm saying డిపార్ట్మెంట్లో మీరు చెప్పినట్టన్ని కూడా క్రైమ్స్ ఏవైతే రిపోర్టింగ్ అవుతున్నాయో ఆ క్రైమ్స్ని ప్రివెంటివ్గా ఏం పోవాలనో ముందుగానే ఎక్సర్సైజ్ చేయాలి మనం. అప్పుడే ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. అందుకే నేను చెప్పిందంటే ఆ త్రీ ఫైవ్ మెంబర్ కమిటీ కంటిన్యూగా సెర్చ్ చేస్తే will get answers.
ఈ సైబర్ మన పెట్టిన పొలిటికల్ కమిటీలో కూడా ఇది ఇది కూడా చేస్తే బాగుంటుంది.
Political committee ఇది కూడా కోఆర్డినేట్ చేస్తామంటే మీరు కోఆర్డినేట్ చేయండి, will be very happy.
యూస్ కేసెస్ మీద మీరందరూ కూర్చొని వర్కౌట్ చేసి వాళ్ళు కూడా ఆ కమిటీని మీరు రివ్యూ చేయండి కావాలంటే. ఆ కమిటీ కూడా రివ్యూ చేయండి. Okay.
Sir sir S P Eluru sir sir regarding the cyber crime sir, mostly మన అప్రోచ్ రియాక్టివ్ అప్రోచ్ ఉంటుంది సార్.
Please.
క్రైమ్ అయిన తర్వాత మనం ఏం చేస్తామని సార్. బట్ వాట్సాప్ గవర్నెన్స్ గురించి చాలా మంచిగా చెప్పారు సార్. ఆ వాట్సాప్ నెంబర్కే కానీ ఇప్పుడు ట్రూ కాలర్ వచ్చాక సార్, అంతకు ముందున్న స్పామ్ కాల్స్కి ట్రూ కాలర్ వచ్చాక స్పామ్ కాల్స్ మనం అటెండ్ చేయడానికి చాలా తగ్గింది సార్. అట్లాగే మనము ఎవరైతే అవేర్ ఉన్నారో వాళ్ళకి ఎప్పుడైనా, ఇప్పుడు నాకు కూడా చాలా మెసేజెస్ వస్తాయి సార్, లోన్ యాప్ గురించి కానీ టెలిగ్రామ్ యాప్ గురించి కానీ, ఏదైనా వాట్సాప్ నెంబర్కి మనం ఇట్లాంటి ఏపీకే ఫైల్స్ కానీ మెసేజ్ కానీ ఫలానా నెంబర్ నుంచి వచ్చినప్పుడు అది మనం మన గవర్నమెంట్ నెంబర్కి పంపించేసి ఇమీడియట్గా దాన్ని వెట్ చేసి ఆ ఏపీకే ఫైల్ని కంప్లీట్గా బ్లాక్ చేయడము, ఐపీ అడ్రస్ని కంప్లీట్గా బ్లాక్ చేయడము, సిమ్ కార్డ్ ఓనర్ని కంప్లీట్ బ్లాక్ చేయడం స్టార్ట్ చేస్తే సార్, మన దగ్గర ఉన్న అటాక్ సర్ఫేస్ ఏరియా చాలా తగ్గిపోతుంది సార్.
అదే మధ్య అన్ని మీరు అన్నట్టు సైబర్ సెక్యూరిటీకి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్ని time to time you have to educate in a big way. That is important. మీరు చెప్పిన పాయింట్లన్నీ చాలా మందికి తెలియదు, ఇగ్నోరెన్స్ ఉంటుంది. ఏదో ఎవరో ఫోన్ చేశారు, టకామని ఫోన్కి రెస్పాండ్ అవుతారు, then hacking అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. అవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఈవెన్ మన పిల్లలు కూడా చేశారు కొంతవరకు, కానీ this continuous process, మనం చేస్తే తప్ప సాధ్యం కాదు. మీరు ఆ కమిటీ కూర్చొని మీరు అవి కూడా ఇవ్వండి మాకు, ఎడ్యుకేషన్ కూడా ఏం చేయాలి.
లేదు సార్, ఆ, ఇప్పుడు మనం అది ప్రొయాక్టివ్గా బ్లాక్ చేసుకుంటూ పోతే కాస్ట్ ఆఫ్ క్రైమ్ పెరుగుతుంది సార్ అతనికి. సార్, ఇంకొకటి సార్, ఇందాక లాస్ట్ ప్రజెంటేషన్ ఉంది sir, we developed one copilot app sir. దాంట్లో పోలీస్ కానిస్టేబుల్ కానీ గ్రౌండ్ లెవెల్లో కానీ ఒక ఇన్సిడెంట్ మనం వాళ్ళ భాషలో వాళ్ళు చెప్తే entire transcription will come in English sir. ఆ తర్వాత రిలవెంట్ లాస్ ఏంటి, దాని సెక్షన్స్ ఏంటి, తర్వాత ఫ్యూచర్లో ఇలా ఇన్వెస్టిగేట్ చేయకపోతే డిఫెన్స్ ఎట్లాంటి డిఫ్ అప్రోచ్తో మన ప్రాసిక్యూషన్ కేసు పోతుంది, అట్లాంటి సజెషన్స్ అన్ని వాళ్ళకి ఏఐ తోటి ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి సార్.
మీకు వీళ్ళు కూడా కర్మయోగి ట్రైనింగ్ వాళ్ళు ఒక పోర్టల్ తయారు చేశారు. వాళ్ళు గా- మొత్తం ఇండియా అంతా కూడా ట్రై, అది ఎంతవరకు ఉందో నాకు తెలియదు.
నిన్న వరకు ఫైవ్ ల్యాక్స్ అయింది సార్.
ఫైవ్ ల్యాక్స్, అది కూడా చెప్పండి ఒకసారి. ఎగ్జామ్ ఎంతమంది వచ్చారు చెప్పండి, దానికి
Do you have the latest figure?
Figures అవి చెప్పండి.
సార్, కర్మయోగి భారతిలో ఇప్పుడు మనం ఆ, మనం మొత్తం six point eight lakh government employees registration చేయించుకున్నాం సార్. ఇంకా మనకు అక్కడే అక్కడ కోర్సెస్ ఇంకా స్టార్ట్ కాలేదు sir. Now we're also preparing some curated courses and trying to upload in that. Already ఐగోట్లో ఉన్న కోర్సెస్ ఉన్నాయి సార్. ఇప్పుడు కర్మయోగి భారతిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసిన కోర్సు ఉన్నాయి. లాస్ట్ రివ్యూ మీటింగ్ మీరు సజెస్ట్ చేశారు, ఏపీ స్పెసిఫిక్గా ఉన్న కొన్ని ప్రోగ్రామ్స్ కూడా తయారు చేయమని చెప్పాను. అది తయారు చేస్తున్నాం సార్ ఇప్పుడు.
మీరు ఏంటంటే మెయిన్గా వారు చెప్పినట్టు కర్మయోగి పోర్టల్, ఇది Government of India training portal, skill development ఇది. వాళ్ళు స్పెషల్ కోర్సెస్ కూడా తయారు చేశారు ఎంప్లాయీస్ తీసుకోవడానికి. ఆన్లైన్లోనే ఆ కోర్సెస్ తీసుకొని కూడా ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ కూడా చాలా మంది ముందుకు వచ్చారు.
అది ఒకసారి మీరు స్టడీ చేయండి. దాంట్లో కాకుండా ఇంకా అడిషనల్ కోర్సెస్ కావాలంటే వాళ్ళు డెవలప్ చేస్తామంటున్నారు. లేకపోతే మనకేం కావాలో మనం అడిషనల్గా యాడ్ చేసుకుందాం. ఇంకా ఏదైనా ఫర్దర్గా ఉంటే వాళ్ళు చేయలేకపోతే that body is doing reasonably all right all India level. అది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మీకు మామూలునే వస్తాయి. పోలీసుల్లో కూడా ఇండియన్ పీనల్ కోడే కాబట్టి మీది సెపరేట్ ఏం కాదు కాబట్టి అన్ని స్టేట్స్కి వచ్చిందే వస్తుంది. అవి కూడా చేసి అవసరమైతే యూస్ కేసెస్ ఎట్లా ఇవ్వాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇమ్మని చెప్పి అన్నాం. ఏం చేశారు చూద్దాం.
Sir, S P Eluru చెప్పింది ఏంటంటే sir, actually he is talking about a tool, artificial intelligence tool, which in fact recently, sir, in the recent All India Conference of D Gs, Prime Minister, Honourable Prime Minister was saying that, sir, ఎవరైనా ఒక కంప్లైంట్ ఇస్తే అప్పటికప్పుడే సెక్షన్స్ వస్తే ఎట్లా ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలో చెప్తే ఎలా ఉంటుంది. That's what exactly he has done, sir. Actually he's come up with the tool.
అదే అది ఎంతవరకు ఉందో ఒకసారి మీరు స్టడీ చేయండి. You do one thing, వీరిని ఆ పోలీస్ దీంట్లో కూడా దీంట్లో ట్రైనింగ్ దీంట్లో ఎంతవరకు వాళ్ళు చేశారో ఒకసారి ఎక్స్పోజ్ చేస్తే మన గవర్నమెంట్లో ఉండే వాళ్ళు కూడా పోలీసులు ఒకరిద్దరు కానీ వీళ్ళైతే కొంచెం మీకు ఒక ఐడియా వస్తుంది. All police they are training. మీరు ఆ సెక్షన్స్ కూడా పెట్టచ్చు దాంట్లో.
So
మీరు చెప్పినట్టు ఇమీడియట్గా రావడానికి, ఒకవేళ లేకపోతే అన్నీ కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా చేశారని అన్నాం. They are doing one work. మళ్ళీ దానికి కౌంటర్ కాకుండా దాన్ని అడాప్ట్ చేసుకుంటూనే అడిషనల్ ఫీచర్స్ ఏం కావాలో మనం చేద్దాం.
in fact this first of its kind in India, sir, what is done. ఇంకా ఎవరు కూడా చేయలేదు sir.
Okay, will will very happy will all.
ఇది చేసింది first sir.
Sir, అది ట్రైనింగ్ యాప్ కాదు సార్, కోపైలట్ లాగా వస్తున్నాయి సార్. ఇప్పుడు every field is being dominated by A I sir. అదొక కోపైలట్ అసిస్టెంట్ లాగా ఉంటుంది సార్ ఆయనకి. On scene for customized whatever his work flow will entirely be re-energized sir with Copilot. So it acts as a police copilot sir. Sir, దీంట్లో ఒక చిన్న సబ్మిషన్ సార్. ఇది మనకి ఒక ఇంటర్న్ చేత చేయించి మేము స్టార్ట్అప్ ద్వారా తీసుకుని ఒక పీఓసీ దాకా తీసుకొచ్చాం sir. It took one year time sir. ఇప్పుడు ఇవాళ వన్ ఇయర్ టూ ఇయర్స్ అంటే ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ టెక్ వరల్డ్లో sir almost tech upside down అయిపోతుంది సార్. సార్, ఇది మన దగ్గర చాలా సీసీటీఎన్ఎస్లో చాలా రిచ్ డేటా ఉంది sir. Like fifteen years twenty years of crime data ఉంది సార్. ప్లస్ డొమైన్ ఎక్స్పర్టీస్ కూడా మన దగ్గర ఉంది సార్. స్టార్టప్స్ని కాకపోతే ఒక కనెక్ట్ లేదు సార్. స్టార్టప్స్ ఉంటున్నాయి కానీ మాకు అందుబాటు డొమైన్ ఎక్స్పర్టీస్ ఎవరి దగ్గర ఉంది వాళ్ళకి డేటాకి ఒక కామన్ ప్లాట్ఫామ్ మనం క్రియేట్ చేయగలిగితే సార్, అప్పుడు ఈ యూస్ కేసెస్ అనేవి మనం ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు సార్. అండ్ దీని ద్వారా సార్
కాదు మా నేనేమన్నానంటే మీ త్రీ మెంబర్ కాబట్టి you will be one member, be clear.
sir.
కాదు కాదు కాదు, ఆ త్రీ మెంబర్ కమిటీ నేను ఏమన్నానంటే మీరు ఒకరు, ఆ? ఇంకెవరు పెడతారు? ఓవరాల్ పోలీసుల్లో ఒక ఇద్దరు ముగ్గురు టెక్నాలజీ ప్లస్ పోలీసింగ్ రెండు అనుభవం ఉండే వాళ్ళు పెడితే ఒకరిద్దరిని యాడ్ చేసుకుంటాం.
బాపూజీ బాపూజీ అట్టాడ, వన్ ఎస్పీ బాపూజీ అట్టాడ
ఉం?
చెప్తా సార్.
అంటే ఇక్కడ కూడా మీరు అది చెప్తే ఎవరికి ఇంట్రెస్ట్ కూడా చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, will guide.
Let you చెప్తా sir. Identify.
Sir
అంటే ఉం?
సార్, ఈ ఏపీకే సోర్స్ సార్, మనకి జనరల్గా ఏపీకేలోనే రెండు ప్లాట్ఫామ్స్ మేజర్ సార్. ఒకటి గూగుల్ ప్లే స్టోర్ సార్, రెండోది మన ఐఓఎస్లో యాప్ స్టోర్ సార్. ఈ రెండు మేజర్ సార్. ఇది కాకుండా థర్డ్ థింగ్ సార్, వాళ్ళు డైరెక్ట్గా ఏపీకే లింక్ షేర్ చేస్తారు సార్. ఈ మూడు సోర్స్ సార్ మనకి. సార్, now Google tie up ఉంది సార్, మనకి వాట్సాప్ టైఅప్ ఉంది. మన సైబర్ సెల్కి ఎటువంటి లింక్ వచ్చినా ఏపీకేది మన సైబర్ సెల్ ఇమీడియట్గా వాళ్ళతో టైఅప్ చెప్పేసి బ్లాక్ చేసేస్తే సార్, ఇమీడియట్ చాలా ప్రివెన్షన్ ఉంటుంది సార్. మేజర్గా ఈ మూడు ఏపీకే మనకి download sir, Google play store, ఐఓఎస్లో app store sir. మూడోది డైరెక్ట్ లింక్ త్రూ వాట్సాప్ జనరల్గా జరుగుతుంది సార్, are SMS జరుగుతుంది. సో ఈ నాలుగు things I think we have to take care sir.
Will do one thing. Police is enforcing agency. కొన్ని రిసోర్సెస్ వాళ్ళకు ఉన్నాయి. But knowledge wise coordination with Google కానీ లేకపోతే మిగిలిన డిఫరెంట్ ఏజెన్సీస్ కానీ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈవెన్ ఎందుకంటే కర్మయోగి వన్ వే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కూడా మనం ఇన్వాల్వ్ చేయొచ్చు. ఏదైనా ఏజెన్సీ వచ్చినప్పుడు దాన్ని కోఆర్డినేట్ చేస్తూనే మీరు ఒక హోంవర్క్ చేస్తే దాన్ని లాజికల్గా తీసుకెళ్దాం. ఒకటి నేను మేము మీకు తిరుమలరావు కానీ మీకు అందరికీ చెప్పేది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అన్నీ మాకు తెలుసు అనుకోవద్దండి. ఇంకా మనం నేర్చుకోవాలి చాలా ఉన్నాయి బయట. అది ఓపెన్ మైండ్తో ఉంటే it is possible. Otherwise మనం అనుకుంటే ఓకే బాగా చేసాం, ఇప్పుడు మీరు ప్రజెంటేషన్ చేశారు, అకాడమిక్గా everybody is happy, crime is going on, there what is the use? I want to use it everybody. ప్రతి ఒక్కరూ వాడి అన్ని పరిధుల్లో కానీ క్రైమ్ కంట్రోల్ చేస్తారు, తప్పించుకోలేమంటేనే వీళ్ళంతా కూడా ఇది చేస్తారు. I I have seen so many things in my life. ఒక నోన్ కన్విక్ట్ తిరుపతిలో మీరు గుర్తుపెట్టుకోవాలి, పోలీసులు అందరూ ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నా. భయంకరంగా తను ఒక సైకో. ఎవ్రీ డే ఒక ఉమెన్ చంపేవాడు, లోన్లీ ఉమెన్ తిరుపతి సరౌండింగ్లో. నేరుగా ఎక్కడో గ్రేజింగ్ చేస్తా ఉన్న ఉమెన్ దగ్గరికి పోయేవాడు, క్రూయల్గా పెద్ద రాయి తీసుకొని నెత్తినే చంపేసేవాడు. ఏది తీసుకునేవాడు కాదు, వాళ్ళ దగ్గర ఉండే ఉంగరం కూడా తీసుకుపోయేవాడు కాదు. చంపేస్తాడంటే వెళ్ళిపోతాడు. ఎక్కడ రాత్రుల్లో పడుకోనుంటే స్ట్రే హౌసెస్ ఉంటే ఆ హౌస్ పోయి క్రూయల్గా చంపేసి వెళ్ళిపోయాడు. థర్టీ ఫైవ్ ఫార్టీ మెంబర్స్ని చంపాడు. పెద్ద మిస్టరీ. ఆ రోజు నేను దొర డీజీపీ పిలిచాను, ఏంటి దొర ఏం చేస్తున్నారు మీరంతా, ఎట్లా మరి డీజీపీ గారిని అడిగాను. సార్ పట్టుకుంటాం సార్ అన్నారు. ఫింగర్ ప్రింట్స్ ఏమైంది అన్న. నేను కంప్యూటర్లు ఎప్పుడూ అడ్వాన్స్గా ఉంటాను కాబట్టి సార్ కంప్యూటర్ చేయలేదు సార్. ఫారెన్సిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేశారా అన్న. చేస్తున్నాం సార్. చేస్తే ఆ ఎవిడెన్స్ని పెట్టి అనలిటిక్స్కి వెళ్ళారా ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కానీ అని అడిగాను ఆధారాన్ని. లేదు సార్ అవన్నీ అప్డేట్ చేయలేదు సార్ అన్నాడు. ఈవెన్ ఫేషియల్ రికగ్నిషన్ కూడా అప్డేట్ చేయలేదు. సిక్స్ మంత్స్ పట్టింది నాకు ఆన్ వార్ ఫుటింగ్ చేస్తే. సేమ్ థింగ్ ఇప్పుడు గవర్నమెంట్కి వస్తే మన దగ్గర ఫేషియల్ రికగ్నిషన్ లేదు.
How police are going to work? తెలంగాణలో పెట్టి అక్కడే ఉంది సర్వర్ కూడా. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చి ఇప్పుడు పెట్టాం.
మీరు వచ్చారు
ఇప్పుడు మళ్ళీ అవన్నీ అప్డేట్ చేయలేదు. తర్వాత వాడిని ఎతికితే ఇవన్నీ పెట్టి కంటిన్యూగా ఐడెంటిఫై చేశారు. ఆరు నెలల్లో తిరుపతిలోనే ఉన్నాడు, నోన్ కన్విక్ట్. వెరిఫై చేస్తే మెంటల్ కేస్, ఓన్లీ శాడిస్ట్. తర్వాత ఎక్కడికో కోర్టుకు తీసుకుపోయారు. ఆ తీసుకుపోయేటప్పుడు పారిపోతే అప్పుడు ఏదో ఇది చేశారు, ఎన్కౌంటర్ చేశారు. పారిపోతాడు, తప్పించుకుంటే ఇది చేశారు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ this is the examples. మనం ఎప్పుడు కూడా బాగా చేస్తున్నాం మనం అనుకుంటాం. అవతల వాడు మనకంటే కూడా వాడికి ఏ రీజన్ వల్ల వాడు ఆ మారి తయారయ్యాడు నోబడి నోస్. ఎక్కడ ఉమెన్తో విభేదాలు వచ్చాయి, ఎందుకు ఆ మారి తయారయ్యాడు, ఎందుకు నోన్ కన్విక్ట్ అయ్యాడు, అంత క్రూయల్గా ఎట్ట తయారయ్యాడు? This is the life. అలాంటి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే మనం ఎఫెక్టివ్గా ఉంటే తప్ప సాధ్యం కాదు. This is where I'm asking all of you, be open mind, move forward. Okay, ఇంకేమన్నా ఉంటే దీన్ని ఈ కమిటీ కూడా నాకు ఈ రోజు రేపు వేస్తాం. మీరంతా ఫంక్షన్ చేసి నెక్స్ట్ త్రీ మంత్స్లో లా అండ్ ఆర్డర్ టోటల్గా కంట్రోల్కి రావాలి. అవసరమైతే డ్రోన్స్, అటానమస్ డ్రోన్స్ కూడా వచ్చాయి. పెట్రోలింగ్ అటు వాడండి, మ్యాన్ పవర్ సేవ్ చేసుకోండి. సీసీటీవీ కెమెరాస్ కూడా లాజికల్గా వెళ్ళిపోతాం. ఆ యూస్ కేసెస్ మీరేం తయారు చేశారో వాళ్ళు ఏమి ఇవ్వగలుగుతారో చూద్దాం. రియల్ టైంలో పోలీసులు అందరూ కూడా వాట్సాప్ గ్రూపులో పంపించగలిగితే యాక్షన్ ఈజీగా ఉంటుంది. Okay, thank you. Then
Sir, we'll now go for health, sir.
ఇప్పుడు నాకు మీ దగ్గర నుంచి, పోలీసుల నుంచి నాకు కావాల్సింది అష్యూరెన్స్. నెక్స్ట్ త్రీ మంత్స్లో గణనీయంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తాం. రెండోది మోటివేషన్ కూడా చేయాలి మీరు, అది కూడా గుర్తుపెట్టుకోండి. కంటిన్యూగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి మనకుండే సవాళ్ళని, అప్పుడే ప్రజల నుంచి సపోర్ట్ వస్తుంది.
సార్. థర్టీ ఫస్ట్ మార్చ్ లోపు we'll touch one lakh, sir. Now we put fifteen thousand cameras. We motivated the public and got fifteen thousand cameras. Thirty first March కల్లా we'll be able to touch one lakh.
అవి కూడా మన ప్రోగ్రామింగ్లో అది పెట్టిన తర్వాత ప్రోగ్రామింగ్లో కూడా.
That I can assure you, sir.